మనబడి మన భవిష్యత్ కింద మల్లినాయుడుపాలెం సర్పంచ్ గారు మాకు గ్రాంట్ అయిపోయింది, ఇంకా నిధులు రాలేదు అన్నారు. ఆ విషయాన్ని జిల్లా సమగ్ర శిక్ష వారికి తెలియపరచడం జరిగింది. అయితే జిల్లా అంతటా కూడా డబ్బులు మేలోనే వస్తాయన్నారు. అయినప్పటికీ మరి ఏ కారణం చేతో కానీ ఇంకా అందరికీ శాంక్షన్ కాలేదు. మనబడి మన భవిష్యత్తులో 15 స్కూళ్ళు ఉన్నాయండి. ఆ 15 స్కూళ్ళకి కూడా మరి రాలేదు. మేమైతే జిల్లా అధికారులకు తెలియపరచడం జరిగింది.
లాస్ట్ టైం జనరల్ బాడీ మీటింగ్లో ఎటువంటి ప్రశ్నలు రాలేదని అన్నారండి. అయితే ఇప్పుడు మా శాఖకు సంబంధించి ముఖ్యంగా చౌక ధరల దుకాణం వ్యవస్థలో కొత్తగా మళ్ళీ పాత వ్యవస్థని పునరుద్ధరణ చేశారండి. ఎండియు ద్వారా ఏవైతే సరుకులు సరఫరా అవుతున్నాయో అవి నిలుపుదల చేసి రేషన్ డిపోల ద్వారా సరఫరా మొదలుపెట్టామండి మళ్ళీని. అలాగే అందులో భాగంగా వయసు 60 సంవత్సరాల వయసు పైకి పడిన వారిని, అలాగే అంగవైకల్యం ఉన్నవారి ఇంటికి ఆ సరుకులు తీసుకెళ్ళి డీలర్ స్వయంగా ఇచ్చే ఏర్పాటు సౌకర్యం కూడా ఉందండి.
ప్రతి గ్రామం నుంచి ఎంపీటీసీలని సర్పంచుల్ని పిలిచి వీళ్ళతో కలిపి పెడితే ఆ గ్రామంలోనూ వాళ్ళు ఏ పని చేస్తున్నారా, మిగతా ఏమి చేయాలా అనేది వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు. ఓన్లీ వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లకి మీరే మీటింగ్ పెడుతున్నారు, వీళ్ళు చెప్పింది వాళ్ళకి అర్థం అవ్వలేదు, వాళ్ళు చెప్పింది వీళ్ళకి అర్థం అవ్వలేదు.
తప్పనిసరిగా
మంచి ఈసారి
చెప్తామండి. ఇక నుంచి ప్రతి శుక్రవారం కూడా గ్రామ పంచాయతీలో ఆ మేట్లతోనూ మీటింగ్ పెడుతూ మిమ్మల్ని రమ్మని ఆహ్వానం చెప్తామండి.
రైతుకి ఒక ఎకరానికి ఎంత ఇస్తారు, అలాగే ఎన్ని ఎకరాలు ఉన్నా ఆ రైతు పూర్తిగా ఇస్తారా విత్తనాలు అనేది ఒక లిస్టు మాత్రం మీరు అక్కడ పెట్టండి సార్. ప్రతి ఒక్క రైతు భరోసా దగ్గర పెట్టండి సార్. అలా పెట్టినప్పుడు ఆ రైతులకి అది అక్కడున్న సర్పంచులకి ఎంపీటీసీలకి చెప్పి అక్కడ పెడితే వాళ్ళకి తెలుస్తుంది అమ్మ.
డెఫినెట్గా మేడం, అది ఇంప్లిమెంట్ చేస్తాం.
షెడ్ ఉండేదమ్మా. అది ముందు ఎస్డబ్ల్యూ షెడ్ ఇచ్చారు. అక్కడ మనకి సబ్బవరం నుంచి తీసినటువంటి చెత్తలన్నీ కూడా వేయడానికి ఒక డంపింగ్ యార్డ్ లేక అదే ప్రాంతం ఖాళీగా ఉండటం వల్ల మేము గతంలో అక్కడ వాడామమ్మా. సుమారుగా ఒక 11 సంవత్సరాల పాటు అక్కడే వాడాము. మరి తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజీ ఒకటి శాంక్షన్ అవటం, మరి డిగ్రీ కాలేజీ కట్టిన తర్వాత డిగ్రీ కాలేజీకి బాగా అది దగ్గర అయిపోవడం.
అదే 3 మీటర్లు ఉంటేనే మనం దాన్ని చేయడానికి ఉంటుంది.
మన లైఫ్ సమీ కాలువలు జిరాయితీలో ఉన్నటువంటి కాలువలు అర మీటర్ కన్నా ఎక్కువ ఉండవు సార్ ఎక్కడ కూడా.
సరే, మేము పైన కనుక్కుంటామండి, చేయమంటే మేము చేస్తాం.
ప్రతిదీ కూడా జిరాయితీలో ఉన్న కాలువలే.
మీరు తీర్మానం చేయమండి, మేము కనుక్కొని చేస్తాం. సర్పంచ్ గారు.
నిన్న మీరు వచ్చారు, అది చూసాం. ఆ కంప్లైంట్ సార్ ఒకటే చూపిస్తుంది ఏంటి సార్? రెండు పాస్బుక్ ఖాతా నెంబర్లు రెండు ఉన్నాయి అబ్బాయికి. ఆ ప్రాబ్లం ఏంటని?